జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
వస్త్ర దుకాణాలు ఎక్కువ కదా.
Thank you. Quality compromise. అందరికీ జై భీమ్. నా పేరు రాజేష్ కుమార్, సమతా సైనిక దళ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఈ కావలి బుద్ధవిహార్లో మన ఎస్సీ కార్పొరేషన్ అయినటువంటి విజయ్ కుమార్ సార్ని నెల్లూరు నుంచి కార్యక్రమం మీద వస్తుంటే మనం బుద్ధవిహార్కి ఆహ్వానించి మనం కలిసి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం అంటే ఏంటంటే, యువత ఎంతోమంది స్వతంత్రంగా సొసైటీకి సేవ చేస్తూ కూడా అందరం తిరుగుతూ ఉన్నాము. చాలా చిన్న చిన్న సొంత పనులు చేసుకుంటూ, అదేవిధంగా చిన్న చిన్నపాటి ఉద్యోగాలు చేస్తూ స్వతంత్రంగా ఎదుగుతూ, అదేవిధంగా ఆర్థికంగా
కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రతి ఇంటి దగ్గర నుంచి ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఉంది. అయితే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మేము విజయ్ కుమార్ సార్ని ఈరోజు కలిసి మా యొక్క సమస్యలు, ఈరోజు ఎస్సీ కార్పొరేషన్లో కొన్ని ఎస్సీ సబ్సిడీ లోన్లు పడున్నాయి. దాన్ని కూడా మేము ఒకసారి కలిసి విజయవాడలోనే కలుద్దాం అనుకున్నాము. సారు ఇక్కడికి రావడం అనేది జరిగి మాకు తెలిసిన తర్వాత మా కిరణ్ అన్నతో కాంటాక్ట్ అయ్యి సార్ని ఇక్కడికి పిలిపించే అవకాశం తీసుకొచ్చుకొని, అతను మన సార్ దృష్టికి మా ఇక్కడుండే యూత్ ఇంకా మా అంటే ఇక్కడ ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీగా ఉన్నటువంటి వాళ్ళకి సహాయం చేయండి. ఈ కార్పొరేషన్ లోన్లు ద్వారా మీ మీ దగ్గరికి వచ్చినప్పుడు మా వాళ్ళని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఆ లోన్లు ఏదన్నా ఉంటే వాటిని ఇప్పించి వీళ్ళకి ఆర్థికంగా బలపడే విధంగా, ఇంకా పారిశ్రామికంగా మీ కూటమి ప్రభుత్వం మెయిన్ మెయిన్ ఎయిమ్ ఏదైతే ఉందో పారిశ్రామికవేత్తలు తయారు చేయాలనేది, దాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నాం సార్. మేము మిమ్మల్ని కలుస్తాము అనేది మీకు మేము మళ్ళీ తెలియజేస్తా ఉన్నాము.
నాథరాజుపాలెం గ్రామం. నేను సమతా సైనిక్ దళ్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈరోజు విజయన్న గారు నెల్లూరుకి వస్తున్నారని చెప్పి మాకు తెలిసిన వెంటనే మాకు ఈరోజు వెళ్ళి మేము అన్న రిసీవ్ చేసుకోవడం జరిగింది. అలాగే మా కావలి నియోజకవర్గ కమిటీ వారు అన్నని ఎలాగైనా కానీ బుద్ధ విహారికి తీసుకురావాలని చెప్పి లాస్ట్ టైం అనుకున్నారు, అది కాలేదన్న. కానీ ఈసారి మీరు వాళ్ళు చెప్పగానే తీసుకురావాలని చెప్పి అనుకున్నారు. అందుకని రిక్వెస్ట్ చేయగానే అన్న వెంటనే పోదామని చెప్పి చెప్పారు. ఈరోజు ఇక్కడ కావాలన్న సమస్యల గురించి కొన్ని కొన్ని వాళ్ళు చెప్పారు. అది అన్నగారు ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి వాళ్ళ సమస్యలు తీరుస్తారని నేను.
మీడియా ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కావలిపట్నంలో ఉన్న బుద్ధ విహారాన్ని సందర్శించడం చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు, యువతని కలవడం, వారు చెప్పినటువంటి విషయాలు తెలుసుకొని వారికి ఉన్న సమస్యలు మా పరిధిలో, కార్పొరేషన్ పరిధిలో వాటిని ఏ విధంగా పరిష్కరించాలనేది కూడా ఒక ప్రణాళిక ప్రకారం వాటిని పరిష్కరిస్తాం. మరొక ముఖ్య విషయం ఏంటంటే, గత 5 సంవత్సరాలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ యువతకు అందాల్సినటువంటి లబ్ధి పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఎస్సీ కార్పొరేషన్లో ఒక రూపాయి కూడా ఫండ్ లేదు. తద్వారా దాదాపు 3 దశాబ్దాల పాటు ఎస్సీ యువత యొక్క ఆర్థిక అభివృద్ధి వెనకబడిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఎస్సీ కార్పొరేషన్ బలోపేతం చేస్తూ దాదాపు 340 కోట్ల రూపాయల నిధుల్ని కూడా కేటాయించారు. ఆ నిధుల్ని ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ పథకంలో భాగంగా ఏ విధంగా ఖర్చు చేయాలి, ఏ యూనిట్స్ ఇవ్వాలి, ఏ ఏ పథకాలు ఇవ్వాలి, యువతకి ఉపయోగపడే విధంగా ఏ విధంగా వాళ్ళని ఆర్థికంగా చైతన్యవంతం చేయాలన్న ఉద్దేశంతో ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసాం. దాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ బర్త్డే రోజు నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. అందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతకి, పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఏదైతే రుణాలు ఇవ్వబోతా ఉన్నామో వాటిని మీ అభిరుచులకు అనుగుణంగా భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఆర్థికంగా నిలదొక్కునే విధంగా వాటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.